September పదిహేడు పితృపక్షం, పదహారు రోజుల పాటు ఇది ఉంటుంది. అయితే ఈ సమయంలో పూర్వీకులు భూమిపైకి వస్తారు, ఆశీస్సులు ఇస్తారు. కొత్త బట్టలు కొనుగోలు చేయడం మొదలు కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవడం వరకు ఈ సమయంలో కొన్ని తప్పులు చేయొద్దు. శ్రాద్ధం పెట్టే సమయంలో కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. పదిహేను రోజులు మాంసాహారాన్ని తినరు. చికెన్, గుడ్లు, ఇతర ఆహార పదార్థాలు తీసుకోరు. ఉల్లి, వెల్లుల్లి ఉండే ఆహార పదార్థాలకు కూడా ఈ సమయంలో దూరంగా ఉండాలి. ఆయుర్వేదం ప్రకారం ఉల్లి, వెల్లుల్లిలో రజో తమో గుణాలు ఉంటాయి. ఇవి ఒంట్లో వేడిని ఎక్కువగా కలిగిస్తాయి. అలాగే ఆల్కహాల్ని కూడా తీసుకోవద్దు. మద్యం సేవించే వాళ్ళు ఈ పదిహేను రోజులు మద్యానికి దూరంగా ఉంటే మంచిది. లేదంటే చెడు ప్రభావం వారిపై ఉంటుంది. శ్రాద్ధం పెట్టేవాళ్ళు పచ్చిపప్పులు, గోధుమలు వంటివి ముట్టుకోవద్దు. అలాగే నల్ల ఉప్పు, జీలకర్ర, వంకాయ వంటిని ఈ సమయంలో తీసుకోవడం మంచిది కాదు. పితృపక్షాన్ని ఆచరించే సంప్రదాయం మన దేశంలో ఉంది. కుటుంబంలో మరణించిన సభ్యులకు పితృపక్షంలో వివిధ ఆచారాలను పాటిస్తారు. మరణం తర్వాత కుటుంబాన్ని ఆశీర్వదించడమే దీని వెనుక ఉన్న ఉద్దేశం. అయితే చనిపోయిన వ్యక్తి ఆత్మ తృప్తి చెందుతుందే, కుటుంబంలో సంతోషాలు కలుగుతాయి. అందుకనే పదిహేను రోజులు కూడా చాలామంది వివిధ రకాల పుణ్య కార్యక్రమాలను చేస్తారు. అందుకని ఈ పదిహేను రోజులు నియమంగా ఉంటే మంచిది. ఇప్పుడు చెప్పిన విధంగా పొరపాట్లు చేయకుండా పూర్వీకులను సంతోషంగా ఉంచితే మనం కూడా సంతోషంగా ఉండొచ్చు.